నాకు సపోర్ట్గా మా గిరిజన నాయకులు విఆర్సి దగ్గర అంబేద్కర్ విగ్రహానికి వినతిని అందించి శాంతిపుర నిరసనను చేస్తే అక్కడ నాకు సంబంధించి సిరాజ్ అనే ఒక అబ్బాయి, షేక్ సిరాజ్, మీ అందరికి కూడా తెలుసుంటాడు. నాతో తిరుగుతూ నా మీటింగ్స్కి, ప్రెస్ నోట్స్కి నాకు సహాయపడుతూ ఉన్న అబ్బాయి. అక్కడికి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక అతన్ని అక్కడికి పంపించి ఇక్కడ ఎవరెవరు వచ్చున్నారు అని ఫోటోలు తీస్తూ అదంతా చేస్తూ ఉంటే సిరాజ్ అనే అబ్బాయిని అడిగారు, ఎందుకు వచ్చావు ఇక్కడికంటే, నన్ను రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించారు, నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రదర్ అని సిరాజ్కి చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, విఆర్సీ దగ్గర మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిరాజ్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట నాకు చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండు సిరాజ్, బయటికి వెళ్ళు ఉండమని చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అప్పటి నుంచే ఫోన్ ఆఫ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాడో మాకు కూడా తెలియదు. కానీ అది నిన్నటి రోజు సాయంత్రం 9:30 ప్రాంతంలో 3 జీబుల్లో దాదాపు 10 నుంచి 15 మంది పోలీసులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీ అబ్బాయి మర్డరటం కేసులో ఉన్నాడు అని బెదిరించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. బెదిరించి ఆమె వెళ్ళిపోవడం జరిగింది. పోలీసు వాళ్ళు వెళ్ళిపోయిన 10:30 ఆ టైంలో 20 నుంచి 30 మంది వాళ్ళ ఇంటి చుట్టూరు బైకుల్లో రౌండ్లు కొడుతూ అరుస్తూ కర్రలతోటి వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, సిరాజ్ వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ బయటికి రానియకుండా వాళ్ళని ఈ విధంగా రౌడీల్ని పంపించి ఇంటి మీదకి శ్రీధర్ రెడ్డి గారు భయభ్రాంతులకు గురి చేయడం అన్నది సమంజసం కాదని తెలియజేస్తున్నాను.
రాజకీయాల్లో ప్రక్రియ ఆరోపణలు ప్రత్యారోపణలు, ఆరోపణలు ప్రత్యారోపణలు రాజకీయాల్లో ఒక ప్రక్రియ. ప్రత్యర్థులు మాట్లాడతారు, మనం మాట్లాడతాం. నిజంగా లేదు నేనే మాట్లాడే సందర్భం వస్తే నేనే మాట్లాడేదానికి కూడా సిద్ధంగా ఉంటా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాదంటే నా రాజకీయ ప్రత్యర్థులను ఎప్పుడు కూడా నేను ఎప్పుడు శత్రువులుగా చూడను, ఆగర్భ శత్రువులుగా చూడను, కేవలం పోటీదారులుగా చూస్తాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు ఎన్నికల వేళ మాత్రమే జెండాలు అజెండాలు, ఎన్నికలు లేని వేళ ప్రజా సమస్యల పరిష్కారం అభివృద్ధి అజెండా, వేరే అంశాలు వీటి గురించి కూడా నేను ఆలోచన చేసేవాడిని కాదు. మీరు ఈ యొక్క మూడోసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరే చూస్తున్నారు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా చిన్న అడ్డమైనటువంటి వివాదాలు కానీ ఏదీ లేకుండా 10 కాలాల పాటు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా, మీ స్నేహితుడిగా అదే పందా కొనసాగుతుంది. మనం మాట్లాడే వాదన కరెక్టా, వాళ్ళు మాట్లాడే వాదన కరెక్టా అనేది, ఎవరి వాదన కరెక్ట్ అనేది అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తారు.
ప్రజలు నిర్ణయించడం అంటే ఎన్నికలే ప్రామాణికం. ఎన్నికలే అంటే మరో సంవత్సరం రోజుల్లో కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి, మరో 4-5 నెలల్లో పంచాయతీ ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారో కూడా అందరూ ఖచ్చితంగా చూస్తారు. ప్రజల మీద ఆ సంపూర్ణ విశ్వాసం నాకుంది. నేను సమాధానం చెప్పే రోజు రాకూడదని కోరుకోండి ఎవరైనా. నా రాజకీయ పోటీదారులకి నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, నేను సమాధానం చెప్పాల్సిన పరిస్థితి రాకూడదు అని కోరుకోండి. ఎందుకంటే నేను సమాధానం చెప్పిన రోజు చాలామంది నోళ్ళు కూడా తెరవరు.